అందరికీ హాయ్. ఇప్పుడు వీడియోలో మీకు చూపించబోయేది హెల్త్కి ఎంతో మంచిదైన అవకాడోతో శాండ్విచ్ ఎట్లా తయారు చేసుకోవడం అనేది. ఇంకా అవకాడో గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇస్తాను ఈ వీడియోలో. ఈ అవకాడోతో శాండ్విచ్ తయారు చేసుకోవడం చాలా ఈజీ. అది తయారు చేసుకునే విధానం చూపిస్తాను చూడండి. Welcome to Shailus cooking. చూస్తున్నారు కదా, ఇవి అవకాడోస్. ఫస్ట్ మనకి గ్రీన్ కలర్లో ఉంటాయి, ఇవి మనకు కచ్చిగా ఉన్నట్టు. అయితే ఇవి బ్రౌన్ కలర్కి మారుతాయి 1 to 2 డేస్లో. అప్పుడు మనము వీటితోని శాండ్విచ్ కానీ స్మూతీ కానీ ఏదైనా చేసుకొని తినొచ్చు. చాలా మనం రకాలుగా చేసుకోవచ్చు దీంతో. అయితే నేను కూడా ఫస్ట్ టైం తింటున్న అవకాడో. నేను చాలాసార్లు ఇవి హెల్త్కి మంచిదని చెప్పి తెచ్చుకుందామని ఎప్పుడు అనుకుంటున్నా, కుదరలేదు. మా ఇంటికి మా ఫ్రెండ్ వాళ్ళు వస్తున్నప్పుడు మా యొక్క తీసుకొచ్చిరనమాట. అయితే ఇప్పుడు ట్రై చేద్దామని ట్రై చేసిన, స్మూతీ చేసిన, ఇంకా చిప్స్కి పెట్టుకొని తిన్నాము, శాండ్విచ్, ఈ మూడు కూడా సూపర్ సూపర్ టేస్ట్ అయినాయి. అందుకే మీకు అందరికి కూడా చూపిద్దామని ఈరోజు చూపిస్తున్నాను. ఇవి వన్ డేలోనే మనకి ఇట్లా కలర్ మారిపోయినాయి అనమాట, పండినాయి బాగా. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇట్లా కట్ చేసుకోవాలి ఫస్ట్. ఏం లేదు, లోపలంతా కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకొకటి అవకాడోకి టేస్ట్ అనేది పెద్దగా అది ఏం లేదు. మామూలుగా అంటే పుల్లగానో, ఇప్పుడు మనకి ఫ్రూట్స్ అయితే తీయగా ఉంటాయి, అట్లా దీనికి అసలు టేస్ట్ ఏం లేదు, చప్పగా ఉందనుకోండి ఏముండదు. కాకపోతే దీన్ని మనము హెల్త్కి చాలా మంచిది కాబట్టి మనకి నచ్చిన విధంగా తయారు చేసుకోవచ్చు. ఈ శాండ్విచ్ ప్రిపరేషన్ చేసుకుంటూ నేను మీకు దీని గురించి మాట్లాడతాను, నాకు తెలిసింది చెప్తాను. అయితే ఇక్కడ మనం ఈ శాండ్విచ్ కోసము ఇక్కడ పచ్చిమిర్చి వేసుకుంటున్నాము. ఇక్కడ పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకోవాలి, ఇంకా ఉల్లిగడ్డలను కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇంకా అవకాడో మనకి ఎక్కువగా ఫారెన్లో దొరుకుతుంది. ఇది ఫారెన్లో బాగా తింటారు. ఇప్పుడు మన ఇండియాలో కూడా చాలా అమ్ముతున్నారు, బాగా దొరుకుతుంది అవకాడో. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, 100 నుంచి 150 రూపీస్ ఉంటుంది ఒకటి. సైజుని బట్టి కొంచెం అటు ఇటుగా 100 రూపీస్ అయితే ఉంటుంది. అయితే ఇంకా చెప్పినా కదా ఇది ఫారెన్లో బాగా దొరుకుతుందని. మా ఫ్రెండ్ అమెరికాలో ఉంటుంది సుధా అని, ఇంకా తను మా అన్న వాళ్ళు కూడా అమెరికాలో ఉంటారు. వాళ్ళు నాకు చాలాసార్లు చెప్పారనమాట, అక్కడ బాగా తింటారు, ఇండియాలో కూడా దొరుకుతుంది కాబట్టి మీరు ట్రై చేయండి, హెల్త్కి మంచిదని. ఇది తినడం వల్ల కొంచెం వెయిట్ తగ్గుతారంట. ఇంకా మనకి బాడీలో ఉన్న బ్యాడ్ ఫ్యాట్ అంతా కూడా తగ్గుతుంది. స్కిన్ టోన్, స్కిన్ మంచిగా అవుతుందంట, విటమిన్ ఈ ఉంటుంది కాబట్టి. ఇంకా మనకి క్యాన్సర్ రాకుండా ఉండడానికి ఇది బాగా మనకి హెల్ప్ చేస్తుందంట. ఇంకా ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల కాన్స్టిపేషన్స్ అంటే మోషన్ రాని వాళ్ళకి చాలా యూజ్ అవుతుందంట ఇది తినడం వల్ల. ఇంకా డయాబెటీస్తో సఫర్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, డయాబెటీస్ కూడా కంట్రోల్లో ఉంటుందంట ఇది తింటే. ఇవన్నీ నాకు అంటే తెలిసినవి చాలా. ఇంకా నేను గూగుల్లో సెర్చ్ చేసిన, యూట్యూబ్లో కూడా కొంతమంది డాక్టర్స్ చెప్తుంటారు కదా, అవన్నీ విన్నా, అవన్నీ నిజమే. అందుకోసము నేను బాగా ఇప్పుడు ట్రై చేసిన, సూపర్ టేస్ట్ ఉంది కాబట్టి మీరు కూడా ట్రై చేసి చూడండి అందరూ కూడా.
చూస్తున్నారు కదా లోపల ఎట్లా ఉందో. ఆ గింజ చూస్తున్నారా ఎంత పెద్దగా ఉంది ఇది. అందుకే దీన్ని ఇట్లా చాకుతో అని చూస్తున్నా, గట్టిగా ఉంది, ఎట్లా ఉందో చూపిద్దామని చూపిస్తున్నా. ఇక్కడ శాండ్విచ్ కోసము ఒక 2 అవకాడోలు తీసుకున్నా, ఇంకొకటి కూడా కట్ చేసి చూపిస్తాను చూడండి ఎట్లా ఉందో. మనం ఇక్కడ ఈ గింజ పడేయాలి, ఇంకా పైన సైడ్ ఉంది కదా బ్రౌన్ కలర్ది, అది కూడా పడేసి ఆ లోపలిది మాత్రం సాఫ్ట్గా ఉంది కదా అది తీసుకోవాలి. మనం ఇట్లా కట్ చేయకపోయినా మామూలుగా స్పూన్తో అన్నా కూడా వచ్చేస్తుంది అది. ఒక అవకాడోతోని మనకి ఈజీగా 3 to 4 sandwiches అవుతాయి, ఎందుకంటే మనం ఇందులో టమాటాలు ఇంకా ఉల్లిగడ్డలు ఇవన్నీ వేసుకుంటాం కాబట్టి. ఇక్కడ మాకు 2 అవకాడోలు తీసుకుంటే ఒక 8 నుంచి 9 వరకు అయినాయి శాండ్విచ్లు. ఇంకా తర్వాత ఇవి మనకి పీసెస్ పీసెస్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మామూలుగా స్పూన్తో కానీ లేదంటే ఇట్లా మ్యాషర్ లాంటిది ఏమైనా ఉంటే దాంతో అన్నా సరే మెత్తగా చేసేసుకోవాలి. ఇంకా తర్వాత ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, ఇంకా మనము కొంచెం మిరియాల పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా సాల్ట్ వేసుకోవాలి. అంటే ఇట్లనే చేసుకోవాలని ఏం లేదు, అది మీ ఇష్టం అనమాట. ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళు అయితే ఇట్లా చేస్తారంట, ఆమె చెప్పింది కాబట్టి నేను అట్లా చేసి చూపిస్తున్నా. అట్లా చేసుకున్నా నాకు నచ్చింది కాబట్టి చూపిస్తున్నా. ఇంకా తను కొత్తిమీర వేసుకోమన్నది, నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి వేసుకుంటలే, మీ ఇంట్లో ఉంటే వేసుకోండి. అట్లనే కొంచెం నిమ్మకాయ కూడా పిండుతున్నా. ఆల్రెడీ టమాటో పులుపు ఉంటుంది కాబట్టి చూసుకొని కొంచెం పిండుకోండి నిమ్మకాయ. నేను ఇక్కడ ఒక హాఫ్ నిమ్మకాయ కంటే ఇంకా కొంచెం తక్కువనే నిమ్మకాయ రసం పిండినా. ఏం లేదు, ఇంకా దీనికి మనము బ్రెడ్కి బటర్ కానీ నెయ్యి మీకు ఏది ఇష్టం ఉంటే అది పెట్టి కాల్చుకోవాలి. ఇక్కడ నేను బటర్ పెట్టి కాలుస్తున్నా. ఇట్లా బ్రెడ్ని రెండు సైడ్లు కూడా కాల్చుకొని ఇంకా తర్వాత దీనిపైన మనం చేసి పెట్టుకున్న అవకాడో మిక్చర్ ఉంది కదా అది పెట్టేసుకోవడమే. మీరు మీ ఇంట్లో పిల్లలకు పెట్టాలనుకుంటే ఇట్లా పచ్చిమిర్చి వేయకండి, ఉట్టిగా ఉప్పు ఆ మిరియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను తీసుకున్నది బ్రౌన్ బ్రెడ్. బ్రౌన్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు, లేదంటే శాండ్విచ్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. నేను ఇప్పుడు నెక్స్ట్ శాండ్విచ్ బ్రెడ్తో కూడా చూపిస్తా. ఆ బ్రెడ్ కూడా ఉంది ఇంట్లో మాకు ఇప్పుడు. హెల్త్కి చాలా మంచిది కాబట్టి అందరూ కూడా అవకాడో తెచ్చుకొని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం, హెల్దీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.